హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీని సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా మటన్ కర్రీ చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నీచు వాసన లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను కానీ లేదా కుక్కర్ని కానీ పెట్టుకొని వేడి చేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. మటన్ క్వాంటిటీని బట్టి ఆయిల్ని వేసుకోండి. నేను ముప్పావు కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు యాలకులు, రెండు బగారాకులు, వన్ ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలను వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చీలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను లేదా రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గుప్పెడు పుదీనాను వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ల పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మరొక మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకొని వేడి నీళ్ళను మాత్రమే వేసుకోవాలి. వేడి నీళ్ళను వేసుకోవడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒకటిన్నర టీ స్పూన్ల ధనియాల పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మటన్ని కుక్ చేసుకోవాలి. మీరు గిన్నెలో వండుకున్నా సరే మొత్తం ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మటన్ కర్రీ చేస్తే నీచు వాసన లేకుండా చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు గరం మసాలాని వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. మీరు ఘాటు ఎక్కువగా కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోండి. గరం మసాలా వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. ఒకవేళ ఎక్కువగా గ్రేవీ ఉన్నా కూడా కొంచెం అబ్జర్వ్ అయిపోతుంది. మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకుందాం. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే రుచికరమైన మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.